హాయ్ అండి, welcome to Poriginti Pullakura. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు మనం dharasuram వెళ్తున్నాము. dharasuram అన్న dharasuram అన్న రెండు ఒక్కటే. ఇది kumbhakonamలో dharasuram అనే ప్లేస్లో ఉన్న ఐరావతేశ్వర టెంపుల్ అనమాట. నేనెంత ఎక్సైటెడ్గా ఉన్నానంటే, నేను ఆల్రెడీ గూగుల్ చేసి సెర్చ్ చేసి చూశాను గుడి గురించి. చాలా గొప్పగా ఎంతో విశిష్టత కలిగిన గుడి అంట ఇది. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. రండి చూద్దాం. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉందండి. ఇక్కడ పురాణాల ప్రకారం ఇంద్రుని తెల్ల ఏనుగుని మనం ఐరావతం అని పిలుస్తాం కదా, ఆ ఐరావతం ఈ ఆలయంలో శివుణ్ణి పూజించిందంట. అలాగే యముడు కూడా ఇక్కడ పూజ చేశాడంట. ఋషి శాపానికి గురయ్యి శరీరమంతా మంటలో బాధపడుతున్న యమను పీఠాధిపతి ఐరావతేశ్వరుడు స్వయంగా నయం చేసిన ప్లేస్ అన్నమాట ఇది. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఎంత పెద్దదో, తిరగడానికి మనకి కాళ్ళు చేతులు అన్నీ నొప్పులు రావాల్సిందే కానీ అది నెవర్ ఎండింగ్ స్టోరీ లాగా అంత పెద్దగా ఉందండి గుడి. గుడి మీదంతా ఎక్కడికక్కడ బోర్డ్స్ పెట్టి చక్కగా దాని హిస్టరీ అంతా దాని మీద రాసి ఉంచారు మన కోసం తెలుసుకునే విధంగా. గుడి అంటే అసలు చాలా అంటే చాలా పాతది ఈ గుడి. ఇది యునెస్కో వాళ్ళ అండర్లో ఉంది ఇప్పుడు. దీని మీద ఎటువంటి మనము దాన్ని ఏం చేయకూడదు అన్నమాట. దాన్ని హర్ట్ చేయటం లాంటివి, స్పాయిల్ చేయటం లాంటివి చేయకూడదు. గుడి అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఈ గుడి ఒక రథంలాగా ఉంటుంది అనమాట చూడటానికి దాని లుక్కు. ఇక్కడ అమ్మవారిని నాయకి అమ్మన్ అని పిలుస్తారనమాట. గుడి శిల్ప సౌందర్యం అయితే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. అసలు అంత అందంగా గొప్పగా చెక్కిన వాళ్ళకి రెండు చేతులు ఇచ్చి దండం పెట్టినా కానీ అది తక్కువే అనిపిస్తుంది. ఇక్కడ చూసారు శివలింగం ఎంత పెద్దగా ఉందో. సేమ్ ఇలాగే ఆ గంగైకొండలో ఉన్న శివలింగం, ఈ ఐరావతేశ్వరం గుడిలో ఉన్న శివలింగం, బిగ్ టెంపుల్లో ఉండే శివలింగం ఇంచుమించు చూడటానికి నమూనా ఒక్కలాగే ఉంటాయని అన్నారు. నేను ఇంకా ఆ థర్డ్ టెంపుల్ విజిట్ చేయలేదు. విజిట్ చేశాక మీకు అక్కడ విషయాలు కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఆ! Same to same.
గుడి చూశారు కదండి, ఎంత బాగుందో చూసారా, ఎంత పెద్దదో అసలు. మేము వెళ్ళింది ఎండగా ఉండే టైంలో, మామూలుగానే తమిళనాడులో ఎండలు ఎక్కువ ఉంటాయి. మేము వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం అయింది, కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం, బాగా ఎండగా ఉంది. ఆ ఎండలోనే మేము తిరిగి అలసిపోయి ఇంత దూరం నుంచి నేను మీకు వీడియో తీసి చూపెడుతున్నాను. చూశారు కదా, చాలా వరకు శిల్పాలన్నీ డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి. కొన్ని వాటిని రిపేర్ కూడా చేశారు వాళ్ళు.
8 కిలోమీటర్.
గుడి మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. తప్పక చూడాల్సిన ప్లేస్ అనమాట. ఇటువంటివి మనం విదేశాల గురించి, విదేశాలు వెళ్ళాలి, అక్కడ అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని ఆలోచిస్తున్నాం. కానీ మనకి ఇండియాలోనే అసలు నెంబర్ 1 టెంపుల్స్, అసలు మన హిస్టరీ ఏంటి, మన ఇదేంటి, అవన్నీ చూడటానికి మనకి మన లైఫ్ టైం సరిపోదండి. రోజుకొక గుడికి వెళ్ళినా కూడా మన లైఫ్ అంతా గుళ్ళకి వెళ్ళినా కూడా ఇంకా కొన్ని మిగిలే ఉంటాయి అని నా మనసుకు అనిపిస్తుంది అనమాట. అంత శిల్పకళ మన ఇండియాలో ఉంది అని చెప్పడానికి నాకు చాలా గర్వంగా ఉందన్నమాట. అంత బాగుంది ఈ టెంపుల్. ఏదైనా చెప్తే ఆ ఫీల్ ఉండదు. ఖచ్చితంగా అందరూ వెళ్ళి చూసి ఫీల్ అవ్వాల్సిన ప్లేసెస్ అనమాట ఇవి. తప్పకుండా వెళ్ళండి. నాకు దేవుళ్ళ మీద అంత అవగాహన లేదు. నేను టెంపుల్కి వెళ్తాను, ఆ ఆర్కిటెక్చర్ అంతా చూసి దాన్ని ఎంజాయ్ చేస్తాను, భక్తితో దేవుణ్ణి దండం పెట్టుకుంటాను, ఇంతవరకే. కానీ నాకు ఆ స్టోరీలు, దాని విశిష్టతలు అవన్నీ నాకు పెద్దగా తెలియవండి. ఎందుకంటే మేము కొంచెం పూజలు తక్కువే చేసుకుంటాము. కానీ గుళ్ళకు మాత్రం ఖచ్చితంగా మేము వెళ్ళి అన్నీ చూస్తామండి. మాకు ఆ భక్తి అయితే ఉంది. సో నేను కూడా వెళ్ళి అదంతా నేను రికార్డ్ చేసి మీ అందరికీ పంచాలి, మీ అందరికీ షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అంతా తీస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే ఖాళీగా కూడా ఉన్నాయి. అంటే ఇంతకుముందు అక్కడ ఉన్న విగ్రహాలు పాడైపోతే తీసేసేయటము, లేకపోతే ఇంకా అక్కడ విగ్రహం ప్రతిష్ఠించకపోవటము, అట్లాంటిది ఏదైనా రీజన్ అయి ఉండాలి. కొన్ని గోపురాలు ఖాళీగానే ఉన్నాయి. ఒకటి అమ్మవారి గుడి, ఒకటి అయ్యవారి గుడి మాత్రమే ఫిల్ అయి ఉన్నాయి. మిగతా అన్నీ ఖాళీగానే ఉన్న ప్లేసెస్ ఇవి. కానీ మంచి మంచి ఆర్కిటెక్చర్ తోటి చాలా బాగా కట్టిన టెంపుల్ అన్నమాట ఇది. చూడండి ఎంత బాగుందో. ఇలాంటి టెంపుల్స్ చూడాలి అంటే కొంచెం లీజర్గా పెట్టుకొని వెళ్ళాలండి. ఇలా హరీబరీగా మనము ఒక రోజులోనే 4-5 ప్లేసెస్ కవర్ చేయాలి అని అనుకోకుండా ఈ ఒక గుడికి ఒక రోజు కేటాయించుకొని మనం వెళ్తే మనము తరోగా మనం దాన్ని చూసి, దాన్ని స్టడీ చేసి, దాన్ని గురించి తెలుసుకోగలుగుతాం మనం. మాకు టైం తక్కువ ఉండటం బట్టి నేను మీకు ఏం చెప్పలేకపోతున్నాను. గుడి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. దానిపైన శిల్పాలే కానీ ఎంతసేపు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించేటటువంటి శిల్పాలు ఉన్నాయండి.
ఈ గుళ్ళో ఇంకొక ప్రత్యేకమైన విషయం కూడా ఉంది. అది నేను మీకు కొంచెం ముందుకెళ్ళాక చెప్తాను ఈ వీడియో ఎండింగ్లో. వీడియో ఎండ్ అయ్యే వరకు స్కిప్ చేయకుండా చూడండి. దేవనాయకి అమ్మన్ విగ్రహం అండి అది. మీకు ఒక స్పెషల్ విషయం చెప్తానన్నాను కదా, అది ఇదే. మ్యూజికల్ స్టెప్స్ అనమాట. సరిగమ పదనిసలు పలుకుతాయంట ఈ స్టెప్స్ మీద. దాని చుట్టూ ఒక గ్రిల్ లాంటి కట్టి దాన్ని రక్షిస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ అవి చాలా డ్యామేజ్ అయిపోయినాయి అన్నమాట. ఎంత రక్షిస్తున్నా అయినా కూడా జనం దాని మీద రాళ్ళు వేసి సౌండ్ వస్తుందా లేదా అని చెక్ చేస్తూ ఉన్నారు. ఇదేనండి ఈ గుళ్ళో స్పెషాలిటీ. నచ్చింది కదా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
கம்ப்ளீட் ஆயிடுச்சு. இந்த மாதிரி சாமி மலை போயிட்டு.
Thank you.